Hi friends, welcome to my channel Visakha Homes. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మరొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సేమ్ మళ్ళీ అల్లిపురంలోనే. మనం దీనికంటే ముందు వీడియోలో పెట్టాము అల్లిపురంలో ఫ్లాట్ అనమాట. అది కూడా డబుల్ బెడ్రూమ్ అనమాట. అది కేవలం ఐదు లక్షలకే సేల్కి అనేది పెట్టడం జరిగింది. ఆల్రెడీ మనం నిన్న ఈ రో నిన్న నిన్న మనం పోస్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఒక నాలుగు పార్టీలు వచ్చాయి. వాళ్ళు ఓనర్స్ కలిపి మాట్లాడుకోవడం జరుగుతుంది. అయితే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు మీ ఫోన్ నెంబర్ ఎక్కడా, మీ ఫోన్ నెంబర్ ఎక్కడా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవడం అయితే జరుగుతుందన్నమాట. మా ఫోన్ నెంబరు మా ముందు వీడియోస్లో ఉంటుందండి. మా ఛానల్లోకి వెళ్ళిన తర్వాత మేము ఎప్పుడైతే స్టార్టింగ్ నుంచి అప్లోడ్ వీడియోస్ చేస్తున్నామో అందులో ఆ వీడియో లాస్ట్లో ఉంటుందన్నమాట. ఎందుకు అలా వీడియో లాస్ట్లో పెట్టారు, ప్రతి వీడియోలోనే మీ ఫోన్ నెంబర్ మెన్షన్ చేయొచ్చు కదా అని చెప్పేసి మీకు డౌట్ అయితే రావచ్చు. ఎందుకంటే మాకు మేము జెన్యూన్ అనమాట. మా విశాఖ హోమ్స్ అనేది చాలా జెన్యూన్ అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ కూడా టైంపాస్ కాల్స్ ఎక్కువైపోతున్నాయి అనమాట. అంటే అనవసరమైన కాల్స్ అనేవి చాలా ఎక్కువగా రావడం వల్ల ఏంటంటే అది మేము చేసుకునే ఈ యొక్క పనులకు కానీ, లేదంటే ఒక మేము గ్యాదరింగ్స్కి కానివ్వండి, లేదంటే మేము ఏదో పా ఒక పార్టీ వచ్చిన తర్వాత ఓనర్స్తో డీలప్ చేయడం విషయంలో కానీ, ఇవన్నిట్లో ఏంటంటే బిజీగా ఉండడం వల్ల ఏంటంటే ఆ కాల్స్ మమ్మల్ని కొంత డిస్టర్బ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మేము ఇప్పుడు ఈ ప్రజెంట్ అప్లోడ్ చేసే వీడియోస్ మేము కాల్ ఫోన్ నెంబర్ అనేది ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఇప్పుడు నేను మీకు మరొకసారి చెప్తున్నాను, మా యొక్క వీడియో స్టార్టింగ్లో ఉన్న వీడియోస్లో మేము ఒక ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. అది మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే, నిజంగా దీని మీద ఇంట్రెస్ట్ ఉండి మీరు ఒకవేళ నిజంగా కొనుక్కోవాలనుకుంటే దాంట్లోకి వెళ్ళి ఫోన్ నెంబర్ తీసుకొని మాకు కాల్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ల్యాగ్ అవుతుందన్నమాట. అంటే కంపల్సరీగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్పుడు ఆ ఫోన్ నెంబర్ తీసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మేము ఫోన్ నెంబర్ అనేది ఈ వీడియోస్లో ఇవ్వలేదన్నమాట. అయితే ఈ యొక్క ఫ్లాట్ విషయానికి వచ్చినట్లయితే ఈ ఫ్లాటు అదే అల్లిపురంలో మనం నిన్న పెట్టిన వీడియో దానికి ఆ యొక్క ఫ్లాట్కి ఒక వన్ కిలోమీటర్ రేంజ్లో, అంటే మనకి అల్లిపురం గాంధీ బొమ్మ దగ్గర అనమాట అండి ఈ యొక్క ఫ్లాటు. ఇది కూడా ఒక గ్రూప్ హౌసే. దీంట్ ఇదైతే మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఇది మొత్తం మూడు ఫ్లోర్లు ఉందండి, జీ ప్లస్ టూ అనమాట ఈ యొక్క అపార్ట్మెంట్ అనేది. ఇది కూడా మనకి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అనమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీరు ఫ్లాట్ చూస్తున్నప్పుడే అర్థమైపోతుంది మొత్తం అంతా. నేను ప్రతిదీ చెప్పవలసిన అవసరం లేదు. అంటే నేను బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను, మిగతా ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు వచ్చి ఫ్లాట్ని విజిట్ చేసినప్పుడు మీకు మిగతా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు తెలుస్తుంది. కాబట్టి నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇవ్వట్లేదు. కంప్లీట్ డీటెయిల్స్ అంటే ఇది ఎన్ని సంవత్సరాలు, బాత్రూమ్ ఉంది, బెడ్రూమ్ ఉంది, అవన్నీ నేను చెప్పట్లేదు. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ అన్నాక ఒక ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, మిగతా బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉండదు. అట్ the same time ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది. అలాగే ఈ ఈ అపార్ట్మెంట్కి కూడా కామన్ బాత్రూమ్ ఉంది. తర్వాత ఏంటంటే ఈ యొక్క ఫ్లోర్ అనేది మనకి మార్బుల్తో డిజైన్ చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే మీరు కబోర్డ్స్ కూడా చూసుకున్నట్లయితే ఓల్డ్ ప్లేవుడ్తో మనకి అంటే ఓల్డ్ మోడర్న్ ప్లేవుడ్తో మనకి కబోర్డ్స్ అనేవి చేయడం కూడా జరిగింది. ఇది ఫ్లాట్ కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కిచెన్ అనమాట. కిచెన్కి మనకి సన్ సైడ్కి వాళ్ళు ఏంటంటే కంప్లీట్గా ప్లేవుడ్తో డిజైన్ చేసి పెట్టడం జరిగింది. తర్వాత ఏంటంటే ఇది అపార్ట్మెంట్లో మొదట కొనుక్కున్న ఓనర్సే మొదటి నుంచి ఇప్పటి వరకు ఉంటున్నారు. వాళ్ళు వేరే దగ్గర ఒక ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకోవడం వల్ల వా అక్కడ డబ్బులు అమౌంట్ సెట్ అవ్వకపోవడం వల్ల ఈ యొక్క ఫ్లాట్ అనేది సేల్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఓల్డ్ ఫ్లాట్ అవ్వడం వల్ల కొంచెం ఎయిటీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్. తర్వాత ఏంటంటే లోపల ఇంటీరియర్ డిజైన్స్ గట్టా పెద్దగా ఏం లేదు కాబట్టి అమ్మేసుకుంటున్నారు. మీరు కావాలంటే మొత్తం ఇంటీరియర్ డిజైన్ అంతా మార్చొచ్చు. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ గట్టా ఏం చేయలేదు. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఒక ఫ్లాట్ కొనుక్కున్న తర్వాత అయితే మీరు ఇవన్నీ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఫ్లాట్ అయితే eight years old, strong construction అనమాట. దీనికి మళ్ళీ యాజ్ it ఈజ్గా సెల్లార్ పార్కింగ్ గట్టా ఏం లేదనమాట. అందువల్లనే మనకి కేవలం ఎనిమిది లక్షలు అయితే చెప్పడం జరుగుతుందనమాట. కాకపోతే ఏంటంటే ఇది మనకి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంటుందన్నమాట. మనం దానివల్ల ఏంటంటే దీనికి ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank.